అమ్మ, నాకు హౌస్ కావాలి.
సరే అయితే కట్టేద్దాం.
Hello all, welcome back to my channel twin brothers.
ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్లో తీసుకున్నాను దర్శన్ కోసం అని. అది మళ్ళీ హాలిడేస్ అయిపోయి స్కూల్ రీఓపెనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ దర్శన్కి క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి. సో అందుకని దర్శన్ కోసం మళ్ళీ దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను అసెంబుల్ చేసి చూపిస్తాను మీకు.
అండి, ఈ పేపర్లో హౌస్ ఎలా అసెంబుల్ చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. రండి ఫాలో అయిపోదాం.
ఇప్పుడు మనం ఈ డైరెక్షన్స్ బట్టి హౌస్ని అసెంబుల్ చేసుకోవచ్చు.
Let's start.
ఇప్పుడైతే మన దర్శన్ రెడీ అయిపోయాడండి. నేనే కట్టేస్తాను మమ్మీ, నువ్వు నాకు ఏం హెల్ప్ చేయనవసరం లేదు అంటున్నాడు. చూద్దాం ఎంతవరకు చేస్తాడో.
లాస్ట్ టైం నేను ఎలా కట్టాలో చూసాను మమ్మీ. నేను ఇప్పుడు కట్టేస్తాను, నువ్వు చూడు.
సరే అయితే చూద్దాం ఎలా కడతావు.
ఆ పేపర్ ఏది, అది చూసి చేస్తాను నేను.
చూడండి పాపం దర్శన్ ఎంత కష్టపడుతున్నాడో. ఇప్పుడు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు కానీ బుక్స్ పట్టుకున్నాడు మాత్రం ఇంత ఇంట్రెస్ట్ చూపించవే. పర్టికులర్గా చూసి చూసి పెడుతున్నావు ఇప్పుడు. చదువు అనేసరికి డైలాగ్ ఉండవు మరి. కన్ఫ్యూజ్ అయిపోకు సాయి, వన్ బై వన్ పెట్టు. అయిపోయిందండి, ఫోర్ సైడ్స్ పెట్టేశాడు.
మమ్మీ ఆ స్టిక్ ఇవ్వు నాకు.
నానా ఆ మిడిల్లోని కనెక్ట్ ఉండాలి, అగో అది యాడ్ చేయి. సాయి నాకు ఎక్కడో కొడుతుంది, ఇదంతా రాంగే.
నువ్వు ఉండు మమ్మీ, నేను చేస్తున్నాను కదా.
బాబు ఈ పేపర్ చూసి చేయను అయినా, నేను చెప్పిన వినవు, నీకు నచ్చిందే చేస్తావు. దర్శన అలా కాదు దర్శన్, ఉండి నేను చెప్తాను.
నాకు తెలుసమ్మా, నేను చేస్తాను చూడు.
ఏం చేస్తావో ఏంటో, నాకైతే నువ్వు చేస్తుందంతా రాంగ్ అనిపిస్తుంది.
ఏం కంగారు పడుకో, నేనున్నాను కదా.
వీళ్ళు ఎంతమందికి దర్శన్ రాంగ్ చేస్తున్నాడు అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దర్శన్ అయితే రాంగ్ చేస్తున్నాడు.
గాయస్ మీరు చెప్పండి, మమ్మీ రైటా నేను రైటా?
ఆల్మోస్ట్ అయిపోతుంది సాయి, చూడు చూడు ఎక్కడ సెట్ అవుతుంది నువ్వు అనుకుంది.
అవునమ్మా, నాకు ఇంకో ఛాన్స్ కావాలి.
ఎందుకు బాబు ఛాన్స్? ఇప్పుడే కదా అన్నావు నాకు అన్నీ వచ్చు నేను చేస్తానని, మళ్ళీ ఛాన్స్ ఎందుకు? ఎందుకు రా ఇప్పుతున్నావు నువ్వు అసలు?
నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడే చేసి చూపిస్తాను చూడు.
బాబు నువ్వు ఇప్పుడైనా సరే ఆ పేపర్ చూసి చేయరా, నేను చెప్తే వినవు, నువ్వు చేసిందంతా తప్పు చేస్తున్నావంటే వినవు.
మమ్మీ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు.
సరే ఒక్క ఛాన్స్ అంటున్నావు కదా, ఈసారిగా నువ్వు చేయకపోతే నేనే అసెంబ్లీ చేస్తాను.
ఓకే, అయితే నువ్వు నాకు కొంచెం హెల్ప్ చేయి.
సరే నువ్వు ఆ ఫోటో చూసి ఫాలో అవ్వు. ఏ ఉన్నవన్నీ చిన్న స్టిక్స్ నాన్న, బి ఉన్నది పెద్ద స్టిక్స్. పెద్ద స్టిక్స్ ఓన్లీ సైడ్సే పెట్టాలి, చిన్న స్టిక్స్ రెండు మొత్తం టూ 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 ఉన్నాయి కదా స్టిక్స్, అవి మెర్జ్ చేసి పెట్టాలి.
సరే అమ్మా, నువ్వు అలా చెప్తూ ఉండు, నేను చేస్తా.
ఓకే చెయ్యు. సూపర్ సూపర్ సాయి, నువ్వు ఇందాకన్నా ఈసారి ఫాస్ట్గా చేస్తున్నావు.
నా వెనకట్లు ఎవరు ఉన్నారు మమ్మీ? మరి
సాయి ఇప్పుడు ఇంత కష్టపడి చేస్తున్నావు కదా, తమ్ముడిని ఒక్కసారి కింద వదలనా మొత్తం అంతా కొలాప్స్ చేస్తాడు వచ్చి.
అంత పని చేయకు మమ్మీ.
నువ్వు ఎలాగో కట్టేలోపు వస్తాడు ఉండు తమ్ముడు, నీకు అయిపోదు మొత్తం హౌస్ అంతా ఇరివేస్తాడు చూడు. ఇప్పుడు మిడిల్లో అయిపోయింది house almost. Sai almost complete చేస్తావు. సాయి కంప్లీట్ అయిపోయింది.
Almost ready.
మా దర్శన్ అయితే ఇది దీన్ని ఇలా అసెంబుల్ చేశాడు.
నాకు
ఇప్పుడు దీంట్లో మనం దర్శన్ హెల్ప్ చేద్దాం.
Ninety percent ready.
గో ఇది ఈ కార్నర్ పెట్టు, ఇది ఇలా పెట్టు, అప్పుడు అది డివైడ్ అవ్వదు. ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ కూడా ఇది ఉంది కదా ఈ కార్నర్ది, ఇది దాన్ని పెట్టేస్తే అప్పుడు డివైడ్ అవ్వదు.
ఎరక్కుండా ఉంటుంది.
ఇదిగోనండి మన Darshan sweet home. Four sides పెట్టావా? ఓకే. ఇప్పుడు మన దర్శన్ హౌస్కి లైటింగ్ పెడదాం. ఇప్పుడు ఈ లైటింగ్స్తో దర్శన్ హోమ్ని డెకరేట్ చేద్దాం. ఉండు ఉండు, నువ్వు పెట్టకా.
అది అది ఇరిగిపోయింది.
చిన్న లూజ్ కనెక్షన్ ఆన్ అవుతుంది. చిన్న లూజ్ కనెక్షన్ సెట్ చేస్తానుండు. దీనికి ఇలా స్టిక్స్తో మేనేజ్ చేశానండి. ఇప్పుడు సాయి నువ్వు ఒకసారి లోనకి రావాలి. ఇది లైటింగ్ సెట్టింగ్ లోన్ నుంచి పెడదాం.
ఓకే,
ఇప్పుడు లైటింగ్ సెట్టింగ్ దర్శన్ ఇంట్లో సెట్ చేద్దాం.
మీకు లుక్ బాగా కనిపిస్తుంది.
నేను ఆన్ చేయను.
వెళ్ళి ఆన్ చేసిరా.
ఇదిగోండి, ఇప్పుడు దర్శన్ హౌస్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. దర్శన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చూడాలి షన్ను ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడో. ఒక్కసారి వచ్చిపోమ్మా మెరుపు తీగ.
ఎవరు మమ్మీ అది?
ఇంకెవరు, అగో వస్తుంది మెరుపు తీగ. అయిపోయింది, ఇంకా అయిపోయింది. మంచి ఓపెనింగ్. షన్ను వెళ్ళు వెళ్ళు, అన్నయ్య పిలుస్తున్నాడు వెళ్ళు.
బెలూన్స్ ఎక్కువ నచ్చాయండి మా షన్నుకి. షన్ను బెలూన్స్ ఇస్తాడులే అన్నయ్య, వెళ్ళు లోనకెళ్ళు తీసుకెళ్ళు. షన్నమ్మ అన్నయ్య హౌస్ ఎలా ఉంది? షన్నమ్మ షన్నుకి హౌస్ కన్నా బెలూన్సే బాగా నచ్చాయి.
మీకు నచ్చింది మా హౌస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెలూన్సే నచ్చింది బాగా. తను అది గొడ్డి వచ్చేస్తున్నాడు దీనికోసం.
నీ lunch ready, open the door.
పప్పు ఆవకాయ బాగుంది.
మా దర్శన్కి చలేస్తుందంటే అండి, అందుకే ఆడు హౌస్ ఇలా దివాన్ కట్ మీద సెట్ చేసుకున్నాడు.
ఇప్పుడు మా దర్శన్ మీకోసం ఇంకో యూస్ఫుల్ హ్యాక్ చెప్తాడు, వినండి.
మా దర్శన్.
వచ్చింది కదా హౌస్ అయిపోయిన తర్వాత మీకు ఇది చూపిస్తాం అనుకున్నా, కావాలే. గొడ్డి ఇది ఉందా? ఈ తాడు దేనికి ఇచ్చారంటే ఇలా మడత పెట్టాలి. అక్కడ ఒక తాడు ఉంటుంది లోపల. రాకపోతే ఇలా గీర్ చేసి ఇంకో మూడేయాలి. ఇక్కడ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగేస్తే అయిపోద్ది.
And thank you for watching.